యేసుక్రీస్తు వారి మరణం మానవ జాతికి వరం. ఆయన సిలువనెక్కిన దినాన తరతరాల నిరీక్షణకు ఆయన తెరదించిన వాడుగా ఉన్నాడు. యేసుక్రీస్తు వారు మరణించిన విధానాన్ని ఆనాడు చారిత్రకంగా చూసిన అనేక మంది అయ్యో అయ్యో అని రొమ్ము కొట్టుకుంటూ ఇంటికి తిరిగి వెళ్ళారు. అంత ఘోరాతి ఘోరంగా యేసుక్రీస్తు వారు మరణించవలసిన అవసరత ఏంటి? ఈ భాగంలో సమాధానం చూద్దాం రండి. దేవుడు అసమానమైన పరిశుద్ధుడై ఉన్నాడు. నిర్గమకాండం పదిహేనవ అధ్యాయం పదకొండవ వచనంలో ఇలా చెప్పబడింది, యెహోవా, వేల్పులలో నీ వంటి వాడెవడు? పరిశుద్ధతను బట్టి నీవు మహనీయుడవు అని చెప్పబడింది. అంతేకాదు, హన్నా దేవుణ్ణి స్తుతిస్తూ ఆమె కూడా ఈ విధంగా చెప్పింది. సమూయేలు మొదటి గ్రంథం రెండో అధ్యాయం రెండో వచనంలో, యెహోవా వంటి పరిశుద్ధ దేవుడు ఒకడునూ లేడు అని ఆవిడ కూడా దేవుణ్ణి స్తుతించింది. పరిశుద్ధతలో దేవునితో సమానంగా ఉండేటువంటి వారు ఎవరు లేరు. దేవుని వంటి పరిశుద్ధత కలిగిన వారు లేరు. పరిశుద్ధ గ్రంథములో పరిశుద్ధత అనే ఈ మాట తొమ్మిది వందల సార్లకు పైగా ఉపయోగించబడింది. హెబ్రీ భాషలో పరిశుద్ధత అనేటువంటి పదానికి నరకుట, ఖండించుట లేదా ప్రత్యేకంగా ఉండుట, ప్రత్యేకించుకొనుట అని అర్థం. దేవుని యొక్క పరిశుద్ధతను గురించి బైబుల్ ఎంతో చక్కగా మనకి వివరిస్తూ ఉంది. దేవుని స్వభావము పరిశుద్ధమైన స్వభావం. యేసుక్రీస్తు వారు ప్రార్థిస్తూ యోహాను సువార్త పదిహేడవ అధ్యాయం పదకొండవ వచనంలో పరిశుద్ధుడు అయిన తండ్రి అని ఆయన్ను పిలిచాడు. దేవుని యొక్క పేరు పరిశుద్ధమైనది. మరియా తాను కూడా మాట్లాడుతూ ఆయన నామము పరిశుద్ధమని లూకా సువార్త ఒకటవ అధ్యాయం నలభై తొమ్మిదవ వచనంలో తెలియపరుస్తూ ఉంది. అంతేకాకుండా ఆయన పరిశుద్ధుడు అని యెషయా ప్రవక్త కూడా తెలియపరుస్తున్నాడు. యెషయా గ్రంథం యాభై ఏడవ అధ్యాయం పదిహేనవ వచనంలో మనము ఆ మాటను చూడవచ్చు. దేవుని పేరు పరిశుద్ధం. మనకు కూడా చాలామందికి పరిశుద్ధత లేకపోతే పరిశుద్ధం అనేటువంటి పేర్లు ఉండొచ్చు. కానీ చాలామందిలో పరిశుద్ధత అనేది వారి యొక్క పేర్లకే పరిమితమై జీవితంలోనికి ఏమాత్రము చొప్పించబడకుండా ఉంటూ ఉంటుంది. అంటే వారి జీవితాలు పరిశుద్ధంగా ఏమాత్రము ఉండవు. కానీ దేవుడు అలాంటి వాడు కాదు. ఆయన పేరు పరిశుద్ధము. ఆయన పేరు మాత్రమే కాదు, ఆయన మాటలు పరిశుద్ధమే, ఆయన యొక్క ప్రవర్తన అంతా కూడా పరిశుద్ధమే. మనుషులు వంటి విధానంలో దేవుడు లేడు. దేవుని యొక్క మాటలు పరిశుద్ధమని యిర్మీయా భక్తుడు తెలియపరుస్తున్నాడు. యిర్మీయా గ్రంథం ఇరవై మూడవ అధ్యాయం తొమ్మిదవ వచనం చూస్తే, యెహోవాను గూర్చియు ఆయన పరిశుద్ధమైన మాటలను గూర్చియు నా గుండె నాలో పగులుచున్నది అని ఆయన అంటున్నాడు. అంతేకాదు, దేవుని యొక్క సింహాసనం కూడా పరిశుద్ధమైనది. కీర్తనల గ్రంథం నలభై ఏడవ కీర్తన ఎనిమిదవ వచనంలో దేవుడు తన పరిశుద్ధ సింహాసనం మీద ఆసీనుడై ఉన్నాడు అని చెప్పబడింది. దేవుని సింహాసనం మాత్రమే కాదు, దేవుని రాజ్యం కూడా పరిశుద్ధమైనది. కొరింథీయులకు రాయబడిన మొదటి పత్రిక ఆరో అధ్యాయం తొమ్మిది పది వచనాల్లో అపోస్తులైన పౌలు దేవుని రాజ్యంలో ఎవరెవరు ఉంటారు అనే దాని గురించి విశ్లేషణ చేస్తూ అపవిత్రమైన జీవితాన్ని జీవించే వారి పేర్లన్నీ ప్రస్తావిస్తూ వీళ్ళెవరూ దేవుని రాజ్యానికి రారు, రాలేరు అని ఆయన చెప్పడం జరిగింది. అంతేకాకుండా దేవుని మనస్తత్వం ఎలాంటిదంటే, ఆయన యొక్క కనుదృష్టి ఎలాంటిదంటే, దుష్టత్వాన్ని చూడలేనంత నిష్కలంకమైనటువంటి కనుదృష్టి కలిగిన వాడు దేవుడు. హబక్కూకు గ్రంథం ఒకటో అధ్యాయం పదమూడవ వచనంలో హబక్కూకు అంటున్నాడు, నీ కనుదృష్టి దుష్టత్వము చూడలేనంత నిష్కలంకమైనది కదా. దేవుని యొక్క దూతలు నిత్యము ఆయనను పరిశుద్ధుడు అని ఆరాధిస్తూ ఉన్నారు. యెషయా గ్రంథం ఆరో అధ్యాయం మూడవ వచనంలోను, ప్రకటన గ్రంథం నాలుగో అధ్యాయం ఎనిమిదవ వచనంలోనూ ఆ విషయాలు చెప్పబడ్డాయి. దేవుడు పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడని వారు ఆయనను ఆరాధించేటువంటి వారుగా ఉన్నారు. నేను మీ ఎదుటి తీసుకొచ్చిన ఈ వివరాలన్నీ చూసిన తర్వాత ఒక విషయం మనకు అర్థమవుతుంది. దేవుడు ఎంత పరిశుద్ధుడో ఆయన వంటి పరిశుద్ధత మరెవరూ కలిగి లేరని మనం స్పష్టంగా తెలుసుకోవచ్చు. నిజంగా ఆయన తన పరిశుద్ధతను బట్టి మహనీయుడే. ఆయన వంటి పరిశుద్ధత కలిగినటువంటి వారు ఎవ్ ఈ పరలోకంలో కానీ భూలోకంలో కానీ మరెవరూ లేరు. అయితే మహనీయుడైన ఈ పరిశుద్ధుడు, పరిశుద్ధతలో మహనీయుడైన మన దేవుడు మనలను కూడా అలా ఉండాలని కోరుకున్నాడు. ఆయన వంటి పరిశుద్ధత మనం కలిగి ఉండాలని కోరుకున్నాడు. ఇంకో రకంగా చెప్పాలంటే ఆయన పరిశుద్ధతకు మనము వారసులం అవ్వాలన్నది ఆయన ఆశ. దేవుని యొక్క పరిశుద్ధత మన యొద్ద నుండి పరిశుద్ధతను ఆశిస్తుంది అని మనం తెలుసుకోవాలి. ఆ ఆశ కలిగిన వాడై ఇశ్రాయేలుకు దేవుడు ఈ విధంగా చెప్పాడు. లేవీయకాండం పదకొండవ అధ్యాయం నలభై నాలుగో వచనంలో, నేను పరిశుద్ధుడిని గనుక మీరును పరిశుద్ధులై ఉండండి అన్నాడు. మీరు కూడా పరిశుద్ధులై ఉండటానికి మిమ్మల్ని మీరు పరిశుద్ధపరచుకోండి అన్నాడు. అంతేకాకుండా పంతొమ్మిదో అధ్యాయం రెండో వచనంలో మీరు పరిశుద్ధులుగా ఉండాలి, ఎందుకంటే నేను పరిశుద్ధుడును కాబట్టి అని ఆయన మాట్లాడుతున్నాడు.
ఏ వి ఇదే విషయాలను అపోస్తులైన పేతురు తన పత్రికలో జ్ఞాపకం చేస్తూ, పేతురు రాసిన మొదటి పత్రిక ఒకటో అధ్యాయం పదిహేను పదహారు వచనాల్లో, దేవుడు మనల్ని పిలిచిన దేవుడు పరిశుద్ధుడు గనుక మనం పరిశుద్ధులమై ఉండాలని, సమస్త ప్రవర్తనలో మనం పరిశుద్ధులుగా ఉండాలని ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. సో దేవుడు తాను పరిశుద్ధుడై ఉన్న ప్రకారం మనం కూడా పరిశుద్ధులుగా ఉండాలని కోరుకున్నాడు. ఇంకో రకంగా చెప్పాలంటే ఆయన పరిశుద్ధత మన దగ్గర నుండి పరిశుద్ధతను ఆశిస్తూ ఉన్నది అని మనం చెప్పచ్చు. అయితే సాధారణంగా పరిశుద్ధతను మనం రెండు విధానాల్లో అర్థం చేసుకోవచ్చు. అంటే రెండు రకాలుగా దీన్ని మనం చూడవచ్చు. ఒకటి బాహ్య సంబంధమైనది, అంటే శరీర సంబంధమైనది. పాత నిబంధనలో లేవీలుగా ఉన్నవారు, దేవునికి నాజీర్లుగా చేయబడిన వారు ఈ విధంగా తమను తాము పరిశుద్ధపరుచుకునేవారు. అంటే నిర్గమకాండం ఇరవై తొమ్మిదో అధ్యాయం, సంఖ్యాకాండం ఆరో అధ్యాయం, ఈ రెండు అధ్యాయాలు పరిశీలిస్తే వారిని వారు దేవునికి పరిశుద్ధులుగా కనబరుచుకోవటానికి కొన్ని కొన్నిటిని మానుకునేవారు. ఉదాహరణకి నాజీరులుగా ఎవరైతే ఉండాలని నిర్ణయించుకుంటారో వీళ్ళు వాళ్ళ తల మీదకి జీవితకాలమంతా మంగళ కత్తి రానివ్వకుండా, తర్వాత చచ్చిన వాటిని ముట్టకుండా, ద్రాక్ష వల్లికి సంబంధించినది ఏది తినకుండా, ఇలా కొన్ని నిష్ట నియమాలు కలిగినటువంటి వారై వారి జీవితకాలము జీవించేటువంటి వారు. ఒకటి బాహ్య సంబంధమైన శుద్ధి, బాహ్య సంబంధమైన పరిశుద్ధత, అది శరీర సంబంధమైంది. రెండవది అంతరంగానికి సంబంధించింది. అంటే దీన్ని మనం ఎలా అర్థం చేసుకోవాలంటే నైతికమైంది లేదా ఆత్మ సంబంధమైనది. నైతికమైనది లేదా ఆత్మ సంబంధమైనది. మనం దేవుని స్వరూపంలో ఉన్నాం గనక దేవుడు ఆయనలాగా మనం ఉండాలని కోరుకున్నాడు. అంటే ఆయన ఏ విధంగా అంతరంగంలో పరిశుద్ధత కలిగిన వాడుగా ఉన్నాడో మనం మన జీవితాల్లో ఆ పరిశుద్ధత కలిగి ఉండాలి. ఎందుకంటే పరిశుద్ధత లేని ఏ వ్యక్తి కూడా దేవుణ్ణి చూడలేడు. హెబ్రీయులకు రాయబడిన పత్రిక పన్నెండో అధ్యాయం పద్నాలుగో వచనంలో ఈ మాట చెప్పబడింది. పరిశుద్ధత కలిగి ఉండటానికి ప్రయత్నం చేయండి. ఎందుకని? పరిశుద్ధత లేకుండా ఎవరూ కూడా ప్రభువుని చూడలేరు. అంతేకాకుండా పరిశుద్ధత లేని ఏ వ్యక్తి కూడా దేవునితో సహవాసం చేయలేడు. కీర్తనల గ్రంథం పదిహేనవ కీర్తనలో ఇలా చెప్పబడింది, యెహోవా నీ గుడారములో అతిథిగా ఉండదగిన వాడెవడు? నీ పరిశుద్ధ పర్వతం మీద నివసింపదగిన వాడెవడు? ఎవరు అలా ఉంటారు? ఎవరైతే యథార్థమైన ప్రవర్తన కలిగి నీతిని అనుసరిస్తూ హృదయపూర్వకంగా నిజం పలికేవారుగా ఉంటారో వారు మాత్రమే ఆ విధంగా ఉండగలరు. అంటే మనము మన యొక్క జీవితాల్లో బాహ్య సంబంధమైన శుద్ధి కలిగిన వారమై మాత్రమే కాకుండా అంతరంగ శుద్ధి కలిగినటువంటి వారమై ఉండాలని దేవుడు ఆశించాడు.
కానీ మనుషులకు దేవుడిచ్చిన స్వేచ్ఛను బట్టి మనుషులు తీసుకున్న నిర్ణయాల మూలంగా దేవుడు ఏం కోరుకున్నాడో అది మనుషులు నెరవేర్చలేకపోయారు. అంటే ధర్మశాస్త్రము ద్వారా ఇశ్రాయేలు యొద్ద నుండి ఆశించినటువంటి బాహ్య సంబంధమైన అంతరంగానికి సంబంధించిన పరిశుద్ధతను వారు కనబరచలేకపోయారు. ఒక పక్క ఇస్రాయేలీలే ఆ విధంగా ఉండలేకపోయారు. దేవుడు వారికి పరిశుద్ధతను గురించి ఎన్నో ఆజ్ఞలు ఇచ్చినప్పటికీ ఆ ఆజ్ఞలన్నీ తెలుసుకున్నటువంటి వారు దేవుని కొరకు ప్రత్యేకంగా అటు అంతరంగంలోనూ ఇటు బాహ్య సంబంధంగానూ చాలా విషయాల్లో జీవించలేకపోయారు. రెండు, పరిశుద్ధతను గుర్చినటువంటి ఎటువంటి ప్రత్యక్షత లేని అన్యజనులు మనమందరం కూడా, మనము కూడా మన జీవితాల్లో మన ఇష్టానుసారమైన నిర్ణయాలు తీసుకుంటూ దేవుడు కోరుకున్నటువంటి ప్రత్యేకమైన జీవితాన్ని, దేవుడు కోరుకున్న లక్షణాలు గల జీవితాన్ని మనము మన యొక్క జీవితాల్లో జీవించలేకపోయాం. ఇంకొక రకంగా గమనిస్తే ఆనాటి నుండి ఈనాటి వరకు బాహ్య సంబంధమైన శుద్ధి గురించి ఎంతైతే మనం శ్రద్ధ తీసుకుంటున్నామో ఆ శ్రద్ధ అంతరంగ శుద్ధి మీద మనకు లేదు. బాహ్య సంబంధమైన శుద్ధి మీదనే ఎక్కువగా దృష్టి పెడుతూ అంతరంగంలో అంటే నైతికంగా ఆత్మీయంగా ఎలా మారిపోయామంటే అసహ్యంగా మారిపోయాం. అంతరంగము కంపు కొట్టేటట్టుగా అయిపోయింది. సున్నం కొట్టిన సమాధుల్లాగా మన జీవితాలు మారిపోయినాయి. బయటకేమో చాలా చక్కగా కనబడటం, కానీ లోపల మాత్రం చెడ్డ జీవితాన్ని జీవిస్తూ చెడ్డ ఆలోచనలు కలిగిన వారమై చెడ్డ ప్రవర్తన విధానాన్ని కనపరుస్తూ నైతికంగా మంచిగా లేకుండా ఆత్మీయంగా మంచిగా లేకుండా మన జీవితాలు ఉండిపోయినాయి. ఇది మానవుని పరిస్థితి. ఇంకొక రకమైన సమస్య ఇక్కడ ఉంది. అదేంటంటే, ఒకవేళ మనిషి తనకు తానుగా పరిశుద్ధుడిగా జీవించాలి అనుకున్నప్పటికీ తను ఒక రకమైన బానిసత్వంలో ఉన్నాడు. పరిశుద్ధతను కలిగి ఉండాలని కోరుకుని పరిశుద్ధతలో నడవలేకపోయిన దుస్థితికి కారణం ఏంటంటే తనను ఇంకొక వ్యక్తి ఏలే పరిస్థితి ఉండటమే. మనలో చాలామంది కూడా ఈ మాటలు వింటున్న మీలో చాలామంది కూడా దేవుని విషయాలు తెలుసుకున్న తర్వాత దేవుని కొరకు నేను పరిశుద్ధంగా జీవించాలి అని నిర్ణయాలు చేస్తాం. కానీ ఆ నిర్ణయాన్ని ఎలా మనం నెరవేర్చాలని కోరుకుంటామంటే మన యొక్క సంకల్ప బలాన్ని బట్టి, మన శక్తి సామర్థ్యాలను బట్టి మనకు మనమే దీన్ని నెరవేర్చాలని చూసి అనేక సార్లు భంగపడిపోయే వారంగా ఉంటాం. ఇక్కడ ప్రాముఖ్యమైనది ఏంటంటే పరిశుద్ధులుగా మనం తీర్చబడ్డానికి మనం పరిశుద్ధతలో జీవించడానికి అశక్తులంగా మారిపోయాం. పరిశుద్ధత లేని పరిస్థితిలో మనం కొనసాగుతుండగా మనలను పరిశుద్ధులుగా తీర్చడానికి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చాడు. కల్వరి సిలువలో ఆయన తన ప్రాణాన్ని పెట్టాడు. ఎందుకు అంత ఘోరాతి ఘోరంగా యేసుక్రీస్తు వారు సిలువ వేయబడ్డాడు? ఎందుకు ఆయన అంత ఘోరాతి ఘోరంగా మరణించాల్సి వచ్చింది అంటే, మనం చేసిన ప్రతి విధమైన అపవిత్రమైన కార్యాలు, మనం మాట్లాడిన మాటలు, చేసిన ఆలోచనలు, చేసిన పనులు, ప్రతి ఒక్కటి చేసిన ప్రతి పాపానికి ఉన్నటువంటి శిక్ష తన కుమారుడైన యేసుక్రీస్తు వారి మీద దేవుడు మోపి మన స్థానంలో ఆయనను బలి చేసి మనలను పరిశుద్ధులుగా తీర్చే విధంగా దేవుడు తన కార్యాన్ని జరిగించాడు. కొలస్సీయులకు రాయబడిన పత్రిక ఒకటో అధ్యాయం ఇరవై రెండో వచనం ఇలా చెప్తుంది, తన సన్నిధిని పరిశుద్ధులను గాను నిర్దోషులను గాను నిరపరాధులుగాను నిలవబెట్టుటకు ఆయన మాంసయుక్తమైన దేహమందు మరణము వలన ఇప్పుడు మిమ్మును సమాధానపరిచెను. వింటున్నారా? ఎందుకు యేసయ్య మరణించాడు? శరీరధారిగా ఎందుకు యేసయ్య ఈ లోకానికి వచ్చాడు? శరీరధారిగా ఈ లోకానికి వచ్చిన యేసయ్య కల్వరి సిలువలో ఎందుకు తన ప్రాణాన్ని పెట్టాడు? ఎందుకు ఆయన వీపు మీద కొరడా దెబ్బలు? ఎందుకు ఆయన భుజాన సిలువ? ఎందుకు ఆయన ఒంటిలో నుండి ఆరున్నర లీటర్ల రక్తం చిందించబడింది? ఎందుకు ఆయన తలకు ముళ్ళ కిరీటం? ఎందుకు ఆ ముళ్ళ కిరీటం వల్ల పదిహేడు ముళ్ళు ఆయన తలలో గుచ్చబడ్డాయి? ఎందుకు ఇంత భయంకరమైన వేదన ఆయన అనుభవించాడు? ఎందుకు ఆయన దప్పిగొన్నాడు? ఎందుకు పదిహేడు గంటల పాటు దాహం కొని ఆ నీరు కోసం ఎదురు చూసే పరిస్థితి? ఎందుకు మానసికంగా ఆయన వేదన చెందాడు? ఎందుకు ఆయన యొక్క చెమట రక్త బిందువులుగా మార్చబడింది? శారీరకంగాను మానసికంగాను ఆయన ఎదుర్కొన్నటువంటి శ్రమ అంతటికీ మూలము కారణము మనము పరిశుద్ధులుగా తీర్చబడటమే. యేసుక్రీస్తు వారి ఈ లోకంలో జీవించిన కాలంలో, పరిచర్య చేసిన కాలంలో ఆనాడున్నటువంటి యూదులు, అంటే ధర్మశాస్త్రం కలిగినటువంటి యూదులు, దేవుడు చెప్పిన మాటల ప్రకారంగా నడుచుకుంటున్నాము అని అనుకుంటున్నటువంటి యూదులు వాళ్ళు ఎలా ఉన్నారంటే బాహ్య సంబంధమైన శుద్ధి మీదనే దృష్టి పెట్టారు. ఆ శుద్ధీకరణ ఆచారాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ వారు పాటిస్తూ బాహ్య సంబంధమైన శుద్ధికే పరిమితమయ్యారు. కానీ అంతరంగ శుద్ధి మీద వారు దృష్టి పెట్టలేదు. మార్కు సువార్త ఏడవ అధ్యాయం ఒకటి నుండి పదమూడు వచనాలు మనం గమనిస్తే, యెరూషలేము నుండి కొంతమంది పరిసయ్యులు యేసయ్య దగ్గరికి వచ్చి యేసుక్రీస్తు వారి యొక్క శిష్యులు భోజనం చేసే సమయంలో చేతులు కడుక్కోకుండా భోజనం చేస్తున్న సందర్భాన్ని చూశారు. చూసి యేసయ్యని ప్రశ్న అడిగారు. పెద్దల పారంపర్యాచారం ప్రకారం, అంటే మా పెద్దలు మాకు నేర్పిన దాన్ని బట్టి మేము చేతులు కడుక్కుంటే కానీ భోజనం చెయ్యం. అంతేకాదు, సంత నుండి వచ్చినప్పుడు నీళ్లు జల్లుకుంటే కానీ భోజనం చెయ్యం. అదే కాకుండా గిన్నెలు, కుండలు, ఇత్తడి పాత్రలు, నేలతోటి వీటన్నిటిని కడుక్కునేటువంటి అనేకమైన ఆచారాలు మాకున్నాయి. కానీ ఇప్పుడు నీ శిష్యులు ఎందుకు చేతులు కడుక్కోకుండానే, పెద్దలు మాకు నేర్పిన ఆచారాలన్నీ పాటించకుండానే అపవిత్రమైన చేతులతో భోజనం చేస్తున్నారు అని యేసయ్యని అడిగిన సందర్భంలో యేసయ్య వాళ్ళతో ఈ మాట చెప్పాడు. ఏం చెప్పాడంటే, మీరు పెదవులతో నన్ను ఘనపరుస్తున్నారు, కానీ మీ హృదయం నాకు దూరంగా ఉంది. మానవులు కల్పించినటువంటి పద్ధతులను దేవుని ఉపదేశాలని బోధిస్తూ నన్ను వ్యర్థంగా ఆరాధిస్తున్నారు అని రాయబడిన మాట మీకోసమే కదా, మిమ్మును గూర్చే కదా రాయబడింది అని యేసుక్రీస్తు వారు వారికి జ్ఞాపకం చేశాడు. పైగా ఇంకొక మాట ఏం చెప్పాడంటే, మీరు దేవుని ఆజ్ఞలు విడిచిపెట్టేశారు, మీ పెద్దలు నేర్పించిన ఈ ఆచారాలు పాటిస్తూ కాలాన్ని గడుపుతున్నటువంటి వారుగా ఉన్నారు. మీరు మీ పెద్దల ఆచారాలను పాటించడం కోసం దేవుని ఆజ్ఞను పక్కకు పెడతారా అని ప్రశ్నిస్తూ తల్లిదండ్రులను ఘనపరచమని దేవుని వాక్యం చెప్పింది. తల్లినైనా తండ్రినైనా దూషించే వ్యక్తికి మరణశిక్ష విధించాలని మోషే చెప్పాడు. కానీ మీరేం చేస్తున్నారు? ఈ ఆచారాలన్నీ పాటిస్తున్నారు. బాహ్య సంబంధంగా నీళ్లు చల్లుకోవటం, శుభ్రం చేసుకోవటం, శుద్ధీకరణ సంబంధమైన ఆచారాలన్నీ పాటిస్తున్నారు. కానీ తల్లిదండ్రులను గౌరవించమని, తల్లిదండ్రులను సన్మానించమని చెప్పబడిన ఈ ఆజ్ఞలు, ఇవి నైతికమైన ఆజ్ఞలు. అంతరంగంలో తల్లిదండ్రుల పట్ల గౌరవం లేకపోతే, మంచి ఉద్దేశాలు లేకపోతే వారి పట్ల నిజంగా ప్రేమ అనేది రాదు. సో మీకు అలాంటి ఉద్దేశం లేదు కాబట్టి మీరు మీ తండ్రికి తల్లికి చేయాల్సిన పరిచర్య చేయకుండా, వారికి ఇవ్వాల్సిన గౌరవం ఇవ్వకుండా, వాళ్ళకి వారి వృద్ధాప్యంలో మీరు మీరు చూపాల్సిన శ్రద్ధ చూపకుండా వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి డబ్బులు నేను దేవుడికి ఇస్తున్నాను, దేవార్పితం, ఇంకో మాటలో కొర్బాను అంటారు అని చెప్పి అది మీ తల్లిదండ్రులకి ఇవ్వకుండా, తర్వాత దేవుడికి ఇస్తున్నానని చెప్పి దేవునికి ఇవ్వకుండా మీ సొంతానికి ఖర్చు చేసుకుంటూ కేవలము మీ ఆచారాలను పాటించటానికి దేవుని వాక్యాన్ని నిర్లక్ష్యం చేసేవారుగా, వ్యర్థం చేసేవారుగా మీరుంటున్నారు కదా అని యేసయ్య ప్రశ్నించాడు. ఈ మాటలు మనం ఆలోచన చేస్తే వాళ్ళు చేతులు కడుక్కోవడానికి ఇష్టపడ్డారు కానీ హృదయాన్ని కడుక్కోవటానికి ఇష్టపడలేదు.
చేతులు కడు కడుక్కోవటానికి, పళ్ళెం కడుక్కోవటానికి ఇష్టపడ్డారు. కానీ దేవుని ఆజ్ఞలు అనగా నైతికమైన ఆజ్ఞలు, అంతరంగ శుద్ధిని ఉద్దేశించి, పరిశుద్ధతను ఉద్దేశించి దేవుడు ఏమైతే చెప్పాడో అవి వారు చేయటంలో విఫలమయ్యారు. ఒకటి విఫలమైనా అన్నిట్లో విఫలమైనట్టే. ఒక సబ్జెక్ట్ ఫెయిల్ అయినా మిగతా సబ్జెక్టులన్నీ పాస్ అయినా కానీ, వందకు వంద మార్కులు వచ్చినా కానీ మన సర్టిఫికెట్లో ఫెయిల్ అనే రాస్తారు. ఈ ధర్మశాస్త్ర సంబంధంగా వారు దేవుని ఆజ్ఞలను, నైతికమైన ఆజ్ఞలను మీరిన వారుగా ఉన్నారు. ఇంకా గమనిస్తే వాళ్ళకి అర్థం కాని మరొక విషయం ఏంటంటే, అసలు నిజంగా వారిని అపవిత్రపరుస్తుంది ఏంటో అర్థం కాలేదు. ఈ బాహ్య సంబంధమైన విషయాలు వారిని అపవిత్రపరుస్తున్నాయా, లేదా వారిని అపవిత్రపరిచే అంశాలు మరేమైనా ఉన్నాయా? అందుకే యేసయ్య వారిని సవాలు చేస్తూ తర్వాత ఇంకొక మాట ఏం చెప్తాడంటే, బయట నుండి లోపలికి వెళ్ళేది మనిషిని అపవిత్రం చేయట్లేదు, కానీ లోపల నుండి బయటకు వచ్చేదే మనిషిని అపవిత్రం చేస్తుంది అన్నాడు. లోపల నుండి బయటకు వచ్చేది అంటే ఏంటి? అంతరంగంలో శుద్ధి లేనప్పుడు లోపల నుండి బయటకు ఏం వస్తుంది? శుద్ధి లేనివే వస్తాయి, అనేకమైనటువంటి పాపాలు వస్తాయి. సో ఈ విధంగా మనం ఆలోచన చేస్తే ఒక యూదులే కాదు, ఈ మాటలు వింటున్న మనలో ఎంతమంది అంతరంగ శుద్ధి కలిగి ఉన్నాం, ఎంతమంది అంతరంగంలో పవిత్రతను కలిగి ఉన్నాం? బాహ్యంగా పవిత్రత కలిగి ఉండటం సంగతి పక్కన పెడితే అంతరంగ శుద్ధి మనలో ఎంత ఎంతమందికి ఉంది? దేవుని వాక్య ప్రకారంగా చెప్పాలంటే ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి దేవుని ఎదుట అపవిత్రులుగానే ఉన్నారు. పాపం చేయనటువంటి వ్యక్తి ఒక్కరు కూడా లేరు. సో అంతరంగంలో శుద్ధి లేకనే మన యొక్క జీవితాలు ఉంటూ ఉన్నాయి. మన యొక్క అంతరంగం శుద్ధి చేయబడాలంటే, మన యొక్క పాపము తొలగించబడాలి అంటే, మనము పరిశుద్ధులుగా మార్చబడాలి అంటే పాపము ఎరుగని ఒక వ్యక్తి చనిపోవాలి. ఇంకో రకంగా చెప్పాలంటే మన పాపములకు క్షమాపణ కలగాలంటే పాపం ఎరుగని వ్యక్తి యొక్క రక్తం చిందించబడాలి. రక్తము చిందించబడకుండా పాప క్షమాపణ లేదని దేవుని వాక్యం చెప్తుంది. కాబట్టి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు పాపము లేకుండా జన్మించాడు. ఆయన జన్మలో పాపం లేదు, జీవితంలో పాపం లేదు. ఆయన పరిశుద్ధమైన జీవితాన్ని కలిగిన వాడు. ఆ పరిశుద్ధుని యొక్క రక్తము పాపులైన మానవుల కొరకై చిందించబడింది. పరిశుద్ధుని యొక్క రక్తము చిందించబడుటను బట్టి పాపులమైన మనకు, పవిత్రమైన జీవితాన్ని జీవిస్తున్న మనందరకు దేవుని కుమారుడైన యేసుక్రీస్తు వారి ద్వారా పరిశుద్ధత కలిగింది. గమనించాల్సిన విషయం ఏంటంటే, మనం వాడే సబ్బులు మన ఒంటి మీద ఉన్న మురికిని తీసివేయగలవేమో కానీ మన అంతరంగంలో ఉన్నటువంటి ఆ చెత్తను దేవునికి వ్యతిరేకమైనటువంటి అపవిత్రత అంతటినీ తీసివేయగలిగింది పాపులలో చేరక ప్రత్యేకంగా ఉన్న యేసుక్రీస్తు వారే. హెబ్రీయులకు రాయబడిన పత్రిక ఏడో అధ్యాయం ఇరవై ఆరో వచనం చెప్తుంది, ఆయన పవిత్రుడు, నిర్దోషి, నిష్కలంకుడు, పాపుల్లో చేరక ప్రత్యేకంగా ఉన్నవాడు. ఆ ప్రత్యేకంగా ఉన్నటువంటి వ్యక్తి మన అంతరంగంలో ఉన్నటువంటి కలంకాన్ని తొలగించి మనలను పరిశుద్ధులుగా తీర్చుటకు ఆయన మరణించిన వాడుగా ఉన్నాడు. ఒక వ్యక్తి పరిశుద్ధుడైన దేవుణ్ణి చేరాలి అంటే తన అపవిత్రత తొలగించబడడం అవసరం. ఆ అపవిత్రత తొలగించబడాలి అంటే పరిశుద్ధుడైన ఒక వ్యక్తి అపవిత్రమైన జీవితాన్ని జీవిస్తున్న ప్రతి వ్యక్తి యొక్క నిమిత్తమై మరణించడం అవసరం. కలంకము తొలగించబడ్డానికి దేవుని కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారు మరణించడం అవసరమైంది. మన పాపముల నుండి మనలను శుద్ధి చేసేది, మన అపవిత్రత నుండి మనలను శుద్ధి చేసేది యేసుక్రీస్తు వారి యొక్క రక్తం. యేసు రక్తము ప్రతి పాపము నుండి మనలను కడిగి పవిత్రులుగా చేస్తుందని దేవుని యొక్క వాక్యం చెప్తుంది. ఎందుకు చిందించబడింది యేసయ్య రక్తం అంటే మన యొక్క పాపములు తొలగించబడ్డానికి, మన పాపములు శుద్ధి చేయబడ్డానికి. సో ఆయన యొక్క రక్తం మన పాపమును కడిగి పవిత్రపరిచింది. ఇంకో రకం ఇంకో మాట చెప్పిన, మనలో ఉన్నటువంటి అపరాధ భావమును ఆయన తొలగించాడు. తొలగించి మన మనస్సాక్షిని ఆయన శుద్ధి చేసిన వాడుగా ఉన్నాడు. నూతనమైన మనస్సాక్షి మనకు అనుగ్రహించిన వాడుగా ఉన్నాడు. దీన్ని బట్టి పరిశుద్ధుడైన దేవుణ్ణి యేసుక్రీస్తు వారి రక్తము చేత పవిత్రపరచబడినటువంటి ప్రతి ఒక్కరూ సమాధాన స్థితిలో చేరుకునేటువంటి భాగ్యము దేవుడు కలిగించాడు. పరిశుద్ధత లేకుండా పరలోకంలో చేరడం అసాధ్యం. పరిశుద్ధులుగా తీర్చబడాలంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారి రక్తమే శరణ్యం. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నీ పరిస్థితి ఏంటి? నీ జీవితంలో పరిశుద్ధత కలిగి ఉన్నావా? ఏ భేదము లేదు, అందరూ పాపము చేసే దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారన్న మాట ప్రకారంగా మనము అపవిత్రమైన జీవితాన్ని జీవిస్తుండగా క్రీస్తు మన కొరకు మరణించాడని తెలుసుకున్నావు. ఆయన తన దేశం కొరకు, ఒక జాతి కొరకు మరణించలేదు, సర్వలోక మానవాళి నిమిత్తమై మరణించాడు. అపవిత్రులను పవిత్రులుగా తీర్చడానికి ఆయన మరణించాడు. పవిత్రులుగా చేయడానికి ఆయన మరణించాడు. నీ అపవిత్రమైనటువంటి జీవితాన్ని తొలగించడానికి ఆయన మరణించాడు. నిన్ను పరిశుద్ధునిగా మార్చడానికి ఆయన మరణించాడు. కాబట్టి నువ్వింకా యేసయ్యని నీ రక్షకునిగా చేర్చుకోకపోతే నీ యొక్క అపవిత్రత ఏంటో అర్థం చేసుకుని నిన్ను పరిశుద్ధునిగా తీర్చే దేవుని యొద్దకు చేరి, నేను పాపిని, నన్ను క్షమించు, నా అపవిత్రత నిమిత్తమై కల్వరి సిలువలో మీరు మరణించి నీ యొక్క రక్తము చేత నన్ను పరిశుద్ధినిగా తీర్చేవని నేను విశ్వసిస్తున్నానని దేవుని సన్నిధిలో వేడుకుంటే, క్షమాపణ కోరుకుంటే యేసయ్య తన కార్యాన్ని మీ జీవితంలో జరిగించి మీరు ఆయనకు చోటిచ్చిన దాన్ని బట్టి మిమ్మల్ని పవిత్రులుగా తీర్చేవాడుగా ఉంటాడు. రెండవదిగా, మీరు ఇప్పటికే పరిశుద్ధులుగా తీర్చబడిన వారుగా ఉంటే యేసయ్య ద్వారా దేవుడు మనలో జరిగించిన ఈ మంచి కార్యాన్ని బట్టి మనం దేవుని స్తుతిద్దాం. అంతేకాకుండా ఆయన రక్తము మనలను పవిత్రులుగా చేసింది గనుక ఇక అపవిత్రతను ప్రేమించక పరిశుద్ధతను ప్రేమిస్తూ ముందుకు కొనసాగడానికి నిర్ణయం తీసుకుందాం. అంతేకాకుండా పాపంలోనే బ్రతుకుతూ నాశనానికి జోగుతున్నటువంటి అనేక మందిని పరిశుద్ధుని యొద్దకు చేర్చడానికి, పవిత్రపరిచే యేసుక్రీస్తు వారి యొద్దకు చేర్చడానికి ప్రయాసపడేటువంటి వారుగా ఉందాం. ఈ యొక్క మాటలు వింటున్నటువంటి ప్రతి వ్యక్తి యేసుక్రీస్తు వారి మరణం వెనకన్న ఉద్దేశాన్ని గమనించి మనలను పరిశుద్ధులుగా తీర్చడానికి ఆయన పడిన ప్రయాస, దాని ద్వారా కలిగిన ఫలితాన్ని అర్థం చేసుకుని పరిశుద్ధతను ప్రేమిస్తూ పరిశుద్ధమైన జీవితాన్ని జీవిస్తూ పరిశుద్ధమైన ఆరాధ్యంలో చేరడానికి సిద్ధపాటు కలిగి ఉందాం. పరిశుద్ధుడైన తండ్రి, మా నుండి పరిశుద్ధతను కోరుతున్నవాడా, మమ్మల్ని పరిశుద్ధులుగా తీర్చడానికై నీ కుమారుడైన యేసుక్రీస్తు వారిని లోకానికి పంపి మా స్థానంలో బలి చేసి ఆయన రక్తము ద్వారా మా పాప శాపములను విమోచించి తొలగించి మమ్మలను కడిగి శుద్ధి చేసి పవిత్రులుగా చేసిన దేవా, నీకు వందనాలు. ఈ మాటల ద్వారా మరలా ఒకసారి నీ కార్యాలు మేము గుర్తు చేసుకోవటానికి మీరు చూపిన కృప కొరకు స్తోత్రాలు. ఎవరైతే ఈ మాటలు విన్న తర్వాత నన్ను పరిశుద్ధినిగా తీర్చమని, నేను అపవిత్రుణ్ణని, నీ కుమారుడైన యేసుక్రీస్తు వారి యొక్క శిలువ మరణం యందు విశ్వాసం ఉంచుతున్నానని మీతో సహవాసాన్ని కోరుకుంటూ ప్రార్థిస్తున్నారో వారి జీవితంలో మీ కార్యం జరిగించి వారి యొక్క జీవితము మార్చబడినట్లు కృపచూపమని ప్రార్థిస్తున్నాం. పరిశుద్ధులుగా తీర్చబడిన మేమందరము పరిశుద్ధతను ప్రేమిస్తూ పరిశుద్ధతలో కొనసాగుతూ అపవిత్రతకు తావివ్వకుండా పాపములో జోగుతున్న అనేక మందిని నీ యొద్దకు చేర్చినట్లు ప్రయాసపడే భాగ్యం మీరు దయచేయండి. మీరు మా కొరకు చేసిన ఈ గొప్ప కార్యాన్ని బట్టి మరొకసారి మీకు కృతజ్ఞతలు చెల్లిస్తూ ప్రభువును రక్షకుడైన యేసయ్య నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.